Hi friends, they are
మా ఎక్కడి
నేను కలుసుకున్నా మంచిగా.
preparing for Bathukamma.
ఇంత మంచి పట్టు చీర కుట్టమన్నావా అని.
For Bathukamma.
అదే
She is my అమ్మమ్మ.
నేను అదే కుడతానన్న.
Hi hi hi.
Hi
She is my sister. Hi.
Hi
She is my
అత్తమ్మ.
<laughs> mother in law. Hi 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 చెప్పు.
Hi.
Next my mom is stitching blouses యార్. హాయ్ చెప్పు. He is my dad.
ఉమ్, ఈ సంచులు బొంతలు పట్టుకొస్తాను.
Hi గట్టి చెప్పు. హాయ్ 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 చెప్పు.
హాయ్
Hi friends.
hi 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 చెప్పు
హాయ్
గట్టిగా. Hi
hi
Hi hi.
hi.
బర్యా hi hi.
We are preparing Bathukamma with తంగేడు పువ్వు అండ్ ఇదేంటిది టేకు
అతను
చాలిగా.
పువ్వు అండ్ బతుక బంతి పువ్వు, సీతమ్మ పువ్వు, చామంతి పువ్వు.
కాదు గీ కావాలి.
సో అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తా, ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకొకసారి చూపిస్తా చూడండి.
అమ్మమ్మకి తీయు. అమ్మమ్మ మమ్మల్ని పట్టుగా తీయు.
ఆకులాట కోసుకొస్తారు ఒకసారి మా ఇంట్లో అందరు
ఇదే పెద్ద బతుకమ్మ అయింది చూడండి friends.
Oil చెట్టు మీద ఉన్నాయి ఆంగ కోసుకురా.
My dad preparing Bathukamma
Starting.
starting. So first మనం బ్యాక్ కెమెరా పెట్టి చూ కుంకుమ, తాంబూలం, నెక్స్ట్ ఆకులు.
మనము తీస్తాం పైసలు బాగా
ఐఫోనా?
ఎక్కువ
ఓకే, నెక్స్ట్
బాగా రేటు పెట్టి
ఫోన్లకు రూపాయలు
<laughs> What ray what what what.
రూపాయలు పెట్టి ఫోన్లు కొనాలి.
అరే నేను తీసుకోకపోతే
ఫోన్లు మనిషికి ఉన్న టీవీ ఎందుకు మళ్ళా?
ఎన్ని ఖర్చులు అయినాక ఏం
అవును అంతే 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 అంతే. మై అమ్మమ్మ and my mom discussing about phone, mobile phone.
ఎందుకంటే
My mom where here, my అమ్మమ్మ here. Ration బియ్యం రావు ఆధార్ కార్డుకు ఒక ఫోన్ ఉండకపోతే.
మరి మా మా సంటోళ్ళం మరి.
Hi dad, dad hi hi.
hi.
I'm preparing Bathukamma అని చెప్పు ఒకసారి.
అబ్బా ఘోరంగా వచ్చింది.
ఇవన్నీ మాకు రావు.
Preparing Bathukamma my dad. Wow, nicely preparing యార్.
మనకి టేకు చెట్లు చెట్లలో పురుగులు ఉంటాయి. సో జాగ్రత్తగా చూసి అన్ని కలెక్ట్ చేసి పెట్టాలి.
కూర్చోవాలి.
మరీ గంత ఘోరమా?
రెండు పడతాను. ఇక కిల్ల కిల్ల నవ్వుడు.
మీ ఇంటి ముందేనానే
ఆడ కూసుంటారు, ఆడ కూసుంటారు.
ఉండరాదే.
నిజాలు నిజాలు ఏమంటారు?
One teak, this one colour teak,
పొట్టెల గర్భం ఎవడు తెత్తాండు?
అవి
this one
ఇట్లా తంగేడు.
ఏడుంటాయి,
తంగేడు, this one yellow చామంతి,
కాదు,
ఏంటి
అవి ఏడుంటాయి.
this one blue చామంతి are violet చామంతి,
దుకాణంలో ఉంటాయి. ఏది
పర్పుల్ చామంతి.
blue
పొట్టన ఇక పొల్లు తెస్తారు కానీ వెనకారు చిన్న నాటకం దుకాణంలో ఉన్నాయి.
waste fellow. This one one colour of one one colour type of చామంతి.
చాలా అవి అవి చా-
This one
అడవిలో దొరుకుతుందా?
లేకపోతే అవో లైట్గా ఉంది చూడు, దాన్నే
next this one this one కొంచెం
ఏంటి?
ఏది పందిని చంపితే అందులో నుంచి అది తెస్తారు కసరు.
this one purple చామంతి, this one blue colour చామంతి, next
ఇక పొల్లు తినరా ఏది పంది?
అది తిన్న తిన్న కసరు ఎండిపోతా అంటే
this one. Wow nice.
యాభై గ్రాములే.
అర్ధ పావులా సగమా? పావు, అర్ధ పావు, సగం.
అంటే డెబ్బై ఐదు గ్రాములు కానీ వాళ్ళు ఏడ యాభై ఇస్తారు.
థర్డ్ స్టెప్ ఇది.
చెటాకు, this one చెటాకు యాభై, this one చెటాకు యాభై, నెక్స్ట్ this one చెటాకు యాభై.
ఇగో ఇక్కడికి తెచ్చుకుందాము. తంగడాకు ఒక్క చుట్టు వచ్చేటట్టు పెట్టు.
ఓకే,
దీనిపైన ఏంటి డాడీ?
ఇప్పుడు ఇప్పుడు ఏం మిస్ అయిందంటే గునుగు మిస్
ఇదా?
బంతు
అయింది. మమ్మీ వామో, టేకు పవర్ అనమాట. టేకు టేకు పవర్, టేకు
తేక తేక
కూడా ఏం మందులు ఏం మందులు
చామంతి బంతి, this one చామంతి.
ఇది పెడదామా? ఇది పెడదామా?
ఆ,
Yeah yes
మొన్న తెచ్చారు మొన్న తెచ్చారు కానీ పైసలు లేవా?
ఇవి చిన్నవి కాబట్టి పైన పెడదాం.
Seethamma.
మనకు ఇక్కడ పడ్డప్పుడే తెచ్చిస్తారా?
I am giving suggestions to my dad for preparing Bathukamma.
ఇది తేలు కాదు పాము రావచ్చు, తేలు రావచ్చు.
Yes or dad? Yes or no?
ఎందుకు
ఎస్.
Yes.
పందే మనం అది తీసిన వాళ్ళ పాలల్లో వేయాలి. అగో
ఇలా అన్నమాట. Super super super. Next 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 next
ఇగో
next
మరి ఇది తీస్తాను మొత్తం.
నెక్స్ట్.
అదే నేను ఫస్ట్ చెప్పిన కట్టలే మంచిగా ఉంటాయి.
ఇది బంతి. నెక్స్ట్ వావ్ పెద్ద.
ఇంగో.
వావ్ విషు వర్కింగ్ హార్డ్ యార్.
ఎస్.
<laughs> చాలా బాగుంది. Nice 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 nice.
ఇగో
Haigiri Nandini Nandita మేదిని విశ్వ వినోదిని నందినుతే జయ జయ జయ. పొద్దుడు పొద్దులోన మంకాళి ఎంత ముద్దుగున్నది మంకాళి. డాడీ పక్క తిప్పుకుంటే పెట్టు, అట్లయితే నీకు క్లారిటీ వస్తుంది.
ఒకటి కొరుకుతుంది చూడు.
Bathukamma is ready.
Completed.
ఏమైంది ఇక్కడ బంద్ చేసిర్రా?
Bathukamma is completed.
ఎట్లున్నా డాడీ?
మంచి సూపర్.
సూపర్
చాక్లెట్ కొనుక్కరా మంచిగా. కొనుక్కొస్తావా? ఇయ్యవా మాకు?
నైస్. ఇంకో స్టెప్ పెట్టానా ఇక్కడ?
గో ఏం కొనుక్కొస్తా అంటే చెప్పన్నా?
ఇవి ఇవి ఇక్కడ మంచిగా ఉంటుందా?
పెడతాం. ఇవి మళ్ళీ అంతే కదా, నీళ్ళ వేసి
లేకపోతే దీంట్లో పెట్టానా? ఓకే, సీతమ్మ సీతమ్మ జడలు. నెక్స్ట్ తంగేడు పువ్వు, తంగేడు పువ్వులో బతుకమ్మ.
హలో, ఇగో అక్కి స్టార్ట్ చేసింది పేరు
హలో నోరే
ఎప్పుడు
వీడియో అవుతుందా? తర్వాత గ్యాప్ ఇస్తారా? పెద్ద బతుకమ్మ వేసిన తర్వాత
అన్ని
ఇక్కడ వాయిస్ ఇక్కడ అవుతుంది, మీ ఇష్టం.
నీళ్ళు తీసుకొని వా.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి లోకమంతా తిరిగి పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే చెరువును చేరుకొని తలని సాధనంత నేను తల్లి.
బాగుంటాం.
Okay done. See here. చూడు
మొత్తం ముగ్గు అది ఫ్రిడ్జ్లో పెడితే.
దాన్ని చేసి అట్లే ఉంది మమ్మీ, అట్లా ఉంచదు. కొంచెం ఒకసారి తీయాలి, ఒకసారి పెట్టాలి. అన్ని మనం అనుకున్నట్టు కదా, అప్ అండ్ డౌన్ చేస్తూనే ఉంటాయి. ఎన్ని సతులు?
Five nine completed.
అంతే, చిన్న బతుకమ్మ కంప్లీటెడ్.
అంతే అయిపోయింది. మళ్ళీ ఏమనుకున్నాను. గోరింట ఊసింది గోరింట కాసింది, ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. చినుకు ఊసి చినుకు కాసే, ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. వావ్, మంచిది డాడీ.
నువ్వు ఒకసారి జాకెట్ తొడుక్కొని చూడు, కుట్లేస్తా.
ఎవరు?
నువ్వే.
నేనా?
మంచిగా వస్తుంది.
నో. నైసా?
మంచిగా పట్టుకోకినామంటే కదా.
నైసా మమ్మీ? ఆకు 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 అలమలు ఆకులు అలమలు. లోపలికి.
అయ్యే మొత్తం పోయి మొయ్యి, ఆడితోటే ఆడితోటి మొత్తం మొయ్యి.
ఏ చామంతులు?
మధ్యలో ఒకటి yellow yellow colour yellow colour మూడు ఇట్లా అటు ఇటు అటు పెట్టి మధ్యలో
ఎల్ల బంతి పువ్వు, ఎల్లో కలర్ బంతి పువ్వు పెట్టు.
ఓకే ఓకే ఓకే.
ఎర్రది పెట్టు.
ఏమైంది అసలు?
ఏంటి?
దానికి ఏమైంది అంత సౌండ్ వస్తుంది?
ఎట్లా వస్తుంది? ఇగో ఇక అయితే పడేస్తాను.
పడి
రెడీ. అబ్బో మోకాలు కూర్చుంది. ఓ లడ్డు పిలుస్తాంది నీ లడ్డు.
లడ్డు రింకు
మీ సమ్మక్క పిలుస్తాను పో. అగో పిలుస్తాను అగో.
అలా సమ్మక్క
అగో పో.
అవును.
నేను దాన్ని పట్టుకో. నీటి పట్టుకో.
అమ్మ ఇక్కడ చామంతులు ఉన్నాయి. ఏమన్నది? అవి అవి
ఇంకా లేవు పెట్టుకోను ఉన్నాయా?
ఉన్నాయి
పెట్టుకోను వేరే దండ ఉన్నదా?
ఉన్నాయి.
ఇది ఒకటి ఉండని.
ఆగు మరి ఇంకో.
ఓకేనా?
ఏ లోపల పెట్టు.
చిన్న బతుకమ్మ రెడీ.
నువ్వు ఎప్పుడు చేస్తావు? సో!
పెద్ద బతుకమ్మ మా డాడీ పేర్చిండు. నైస్ ఉంది కదా.
నువ్వు కూర్చుంటే ఒకసారి బతుకమ్మ దగ్గర
నెక్స్ట్ చిన్న బతుకమ్మ
ఆ?
స్టూల్ మీద కూర్చోను.
నేను పేర్చిన, చిన్న బుజ్జిగా చాలా బాగుంది.
మా మమ్మీ కట్టింది బ్లౌజ్.
ఉండని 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 ఏమనకు.
ఫైనల్గా అయితే మా బతుకమ్మ కంప్లీట్ అయింది.
ఇక లో లోపల పెట్టుకోరు ఇక.
Full tired.
Fully tired. చూడరా
Stool stool
daddy చూడు.
ఉమ్. ఇగో ఎడ పెడతారు?
మరి
ఎడ పెట్టనా?
సత్తు సత్తు వేది ఇప్పుడు.
So guys, Bathukamma is completed.
ఇది సద్దుల Bathukamma,
చూడండి ఎలా ఉందో.
ఇది చిన్న బతుకమ్మ అన్నమాట. చాలా బాగుంది.
మా మమ్మీ ఆల్సో కెమెరామ్యాన్, మా డాడీ.
మనం బుట్ట
చూపించు. It is పెద్ద బతుకమ్మ అండ్ చిన్న బతుకమ్మ.
మనం బుట్ట.
Hi friends,
hi ఫ్రెండ్స్,
video నచ్చితే లైక్, షేర్
లైక్ చేయండి,
ఇటు.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా బతుకమ్మ సద్దుల బతుకమ్మ, ఇది చిన్న బతుకమ్మ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
అస్సలు మర్చిపోకండి.